హలో అండి, welcome back to Sravantheenarsing channel. అయితే ఈరోజు వీడియోలో నేను మా ఇంట్లో చేసే పూజ విధానాన్ని చూపిస్తున్నానండి. అదేంటి ఇంట్లో చేసే వీడియోస్ ఏమీ చూపించనన్నావు కదా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు, కానీ పూజ ఎలా చేసుకోవాలనేది చూపించుకోవచ్చు కదా. మనం చేసే పూజ ప్రత్యేకంగా ఉండాల్సిన అవసరం లేదు. మనం చేసే పూజ ప్రతి ఒక్కరిని మెప్పించాల్సిన అవసరం లేదు. ప్రశాంతత కోసం పూజ చేస్తారు, అది కరెక్టా కాదా అనేది మీరు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్సెస్ వల్ల యూట్యూబ్ ఛానల్లో ఎన్నో వీడియోస్ చూసి ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి లేని అప్పులు చేసి మరీ ఆడవాళ్ళు వెళ్ళేసేసి కొనుక్కొచ్చుకొని మరీ పూజలు చేస్తున్నారు. దానివల్ల ప్రశాంతత అనేది దొరకనే దొరకదు. నేనేమేం చెప్పాలనుకుంటున్నాను అనేది పూజ చేసుకుంటూ మాట్లాడుకుందాము. అయితే నేను చెప్పేదాన్ని మాత్రము మీరు తప్పుగా అసలు తీసుకొనే తీసుకోవద్దు, ఎందుకంటే ఇది పూర్తిగా నా ఒపీనియన్. అలాగే నాకులాగా ప్రశాంతత కోసం పూజ చేసుకునే వారు అందరి ఒపీనియన్ కూడా ఇదే.
ఎందుకంటే పూజ అనేది హంగు ఆర్భాటాలు లేకుండా మనం మెచ్చినట్టుగా పూజ చేసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే పక్కనోళ్ళు మెచ్చినట్టుగా కూడా పూజ చేసుకోవాల్సిన అవసరం లేదు. మన పూజని దేవుడు మెచ్చాలి. దేవుడు మెచ్చాలంటే నువ్వు వేలు వేలు పెట్టి పూజ చేయాలా, లేకపోతే నీ ప్రశాంతత కోసము చాలా సింపుల్గా పూజ చేసుకోవాలా? ప్రశాంతత అనేది లేకుండా ఎన్ని దీపాలు వెలిగించాలి, ఎంత నూనె వెయ్యాలి, ఎన్ని ఒత్తులు వెయ్యాలి, ఎటువైపు దీపం పెట్టాలి, ప్రతిరోజు పూజ వస్తువులు కడగాల, ప్రతిరోజు అన్నీ చెయ్యాలా అనేటటువంటి టెన్షన్లతో మీరు పూజ చేయడం మానేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే మన పెద్దవాళ్ళు అంటే ఎవరో చెప్పిన వినడం మానేసి మన ఇంట్లో మన పెద్దవాళ్ళు ఎప్పటి నుంచో ఆచరించే ఆ నియమాలన్నీ ఉన్నాయి కదా, వాటి ద్వారా మనస్ఫూర్తిగా పూజ చేసుకోండి. ఇంత హడావిడిలో పూజ చేసి దేవుణ్ణి మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నారా మీరు? ఆ ఒక్క విషయం చెప్పండి. ఎందుకంటే మనం పూజ చేసుకునేదే ఒక పాజిటివ్ ఎనర్జీ మన మైండ్ సెట్లో ఉండడానికి, మన ఇంట్లో కూడా ఉండడానికి. ఎందుకంటేనండి, పాపాలు చేసి నువ్వు దేవుడి దగ్గరికి వెళ్ళి దేవుడా నేను చాలా తప్పు చేశానని నువ్వు అడగడం కంటే అసలు పాపాలు లేకుండా ఉండటమే కదా మనిషి జన్మ అనేది. మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది ఉండడానికి మన మనసు ప్రశాంతంగా ఉంటే మన ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది, ఇల్లు ప్రశాంతంగా ఉంటే ఊరు ప్రశాంతంగా ఉంటుంది. మరి పూజ అనేది భగవంతునికి భక్తితో సమర్పించేది తప్పించి హంగులు ఆర్భాటాలు పూజకి అవసరం లేదు. పూజ వీడియోలో మీరు ఇలా చేయకూడదు అలా చేయకూడదు అని కమెంట్స్ పెట్టినా సరే నా పూజ విధానాన్ని నేను మార్చుకోను. ఎందుకంటే నేను చేసే పూజ ఎప్పటి నుంచో చేస్తుంది. మా ఇంట్లో మా పెద్దవాళ్ళు ఇలాగే చెయ్యాలి అని వాళ్ళు ఒక నియమం ప్రకారం చేసుకుంటున్న పూజని నేను కంటిన్యూషన్ చేసుకుంటున్నా, అంతే తప్పించి మనము మైండ్లో చాలా డౌట్స్ పెట్టుకొని ఇది వెయ్యొచ్చా, అది వేయొచ్చా, పూజ గదులు ఈ పటాలు పెట్టచ్చా, ఆ దేవుళ్ళు పెట్టచ్చా అని ప్రతి ఒక్కటి మీరు డౌట్తో చేస్తే ఆ పూజని దేవుడు మెచ్చుతాడా అనేది నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఎందుకంటే ఒకళ్ళు చెప్పారని మనం పూజ చేసుకోకూడదు, మనము భక్తితో చేసుకోవాలి పూజ అనేది. ప్రతి ఒక్కరిని చూసి వాయినాల దగ్గర నుంచి వాళ్ళు ఇచ్చే గిఫ్టుల దగ్గర నుంచి తెచ్చి మనం కూడా అందరినీ సంతోష పెట్టాలనుకోవడము చాలా మూర్ఖత్వంతో కూడుకున్నది. పూజ అనేది మాత్రం నా దృష్టిలో ప్రశాంతత కోసం చేసుకుంటా, కుదిరినప్పుడు చేసుకుంటా, ఉదయం కుదిరితే ఉదయం చేసుకుంటా, సాయంత్రం కుదిరితే సాయంత్రం చేసుకుంటా. పక్కాగా ఈ టయానికే చెయ్యాలి, ప్రతి పండక్కి గుడికి వెళ్ళాలి అనేది నా ఒపీనియన్ కానే కాదు. ఎందుకంటే పండగల టైంలో కూడా ఎక్కువ రద్దీ ఉంటుంది. అదే రోజు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడని ఎక్కడన్నా ఉందా? మంచి చేసే వాళ్ళకి ఎప్పుడైనా దేవుడు ఎక్కడన్నా ఆశీర్వదిస్తాడండి. ఆయన్ని భక్తితో కొలవండి, అంతేగాని ఆర్భటాలు అలవాటు చేసేది కాకుండా దేవుణ్ణి కూడా డబ్బున్న దేవుడు, డబ్బు లేని దేవుడు కానీ ప్రజలు అనుకునే విధంగా మీరు చెయ్యొద్దు. అదొక్కటే నేను చెప్పదలుచుకున్నాను ఆ పూజ విధానంలో. అయితే పూజ విధానాన్ని చూసేయండి. అందులో నేను చేసుకునే రోజు చేసే పూజ చాలా సింపుల్గా ఉంటుంది.
నేను ఈ పూజా వీడియోని ఎవరిని హర్ట్ చేయడం కోసం పెట్టలేదు. కాకపోతే ఈ మధ్య సోషల్ మీడియాలో వచ్చే ఇన్ఫ్లుయెన్సెస్ వల్ల ప్రజలు చాలా ఇబ్బందికరంగా ఉంటున్నారు. చేసే ప్రతి పూజను కూడా ఎన్నో డౌట్స్ తోటి చేసుకోవాల్సి వస్తుంది, ఆర్భాటాలు హంగులతోటి చేసుకోవాల్సి వస్తుంది. ఇది కాదు మన పద్ధతి అని చెప్పడం మాత్రమే నా ఉద్దేశము. కాకపోతే మీరు ఎలా చేయాలనుకుంటారు మీ ఇష్టం. మీ పూజ విధానాన్ని ఒకరి కోసం మార్చుకోవాల్సిన అవసరం లేదని చెప్పడం కోసమే ఈ వీడియో చేస్తున్నాను. అంతేకాని ఎవరిని హర్ట్ చేయాలన్న ఉద్దేశం మాత్రం నాకైతే లేదు. మన ముందు ముందు వీడియోల్లో చాలా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఉంటాయి. కొన్ని కొన్ని ప్లేసెస్ కూడా చూపించాలనుకుంటున్నాను. నెల్లూరులో చుట్టుపక్కల ప్లేసెస్ అయితే చాలా ఫేమస్ ప్లేసెస్ ఉన్నాయి. ప్రతి ఒక్క ప్లేస్ని మనం వెళ్ళి అక్కడ ఎంత రేట్లు ఉంటాయి, ఏమేమి అవైలబిలిటీలో ఉంటాయి, మనం ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడానికి జర్నీ టైం ఎంత పట్టింది అనేది ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ని మీకు చెప్తాను. సో నా వీడియోస్ యూస్ఫుల్గా మీకు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి.